మీకు అందంగా ఉండదు, అందుకనేసి నేను అంతా కలపకుండా సగం అయితే రైస్ కలిపేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక పక్కన ఎగ్స్, ఒక పక్కన వచ్చేసి కాజు, ఒక పక్కన వచ్చేసి రైస్. అయితే చాలామంది సోనా మసూరి లేదంటే ఇంకా మన బాస్మతి రైస్ తీసుకొని చేస్తారు కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అన్నము. ఇప్పుడు నేను ఇది హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువ తీసుకున్నాను, ఇది హాఫ్ కేజీకి హాఫే తీసుకున్నాను ఈ రైసు. ఇప్పుడు మొత్తానికి రెండు మనం ఇలాగ కలిపేద్దాము. చూర్నీకా తిన్నీకా రెండిటికి చాలా బాగుంటుందండి. కలిపేసాను, చూస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు మనం కలిపేసాం కదా రైస్ని. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా శుభ్రంగా 2-3 సార్లు కడిగేద్దాం. ఫస్ట్ రైస్ కడిగేసి పెట్టుకుంటే కనుక, రైస్ నానితే కనుక రైస్ అనేది మనకు బాగా ఫాస్ట్గా కుక్ అవుతుంది. పైనుండి వచ్చేసి మనము బిర్యానీ చేసేటప్పుడు రైస్ కంపల్సరీ నానబెడితేనే స్మూతీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మనకి ఇక్కడ ఎసురికి సరిపోయినట్టుగా వాటర్ అయితే ఇంకా వేసుకున్నానండి. 2-3 లవంగాలు, బిర్యానీ లీఫ్, స్టార్ ఫ్లవర్, కొద్దిగా మిరియాలు, దాల్చిని, కల్లుప్పు, సాజీరా, కొద్దిగా కసూరి మేథి, పుదీనా లీవ్స్, 2-3 మిర్చి. మిర్చి కూడా మనం ఇలాగా మధ్యన కటింగ్ చేసేసి వేసేద్దాము. వాటర్కి కొద్ది కారం అనేది తగులుతుంది, రైస్ కూడా తగులుతుంది, బాగుంటుంది రైస్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ పైన అయితే పెట్టేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎసురే రావడము లేటు, అందుకనేసి ఎసురు కోసం మనం ఇక్కడ మొత్తానికి రెడీ చేసి పెట్టుకున్నాము. సరిపోయినట్టుగా ఆయిల్ అయితే కనుక వేసేస్తున్నానండి. ఆయిల్ అయితే మనకు హీట్ ఎక్కింది. ఆ తర్వాత నేను ఆనియన్ యాడ్ చేశాను. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇది ఫ్రై చేద్దాము. నాకు ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కాజు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత మనము మంట ఫాస్ట్గా తగ్గించాలి. ఎంత ఫాస్ట్ తగ్గించుకుంటే అంత బెటరు, లేదంటే ఇంకా ఫాస్ట్గా నల్లగా అయిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా లీవ్స్ వేస్తున్నాను. కొద్దిగా బాగా సన్నంగా కట్ చేసిన కొత్తిమీర కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇక్కడ మనకి ఇక్కడ బాగా బాయిల్ అయింది చూడండి. వాటర్ కూడా ఎంత మంచి కలర్, మంచి ఫ్లేవర్ కూడా వచ్చింది. వాటర్లో మనం అన్నీ వేసాం కదా. ఒక్కసారి అయితే కనుక కలుపుదాం ఇలాగా. ఇప్పుడు మనం రైస్ వేసిన తర్వాత అయితే నిమ్మ చెక్కలు అయితే వేసాను దాంట్లో. ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేస్తున్నా. టేస్ట్కి సరిపోయినట్టుగా మనం ఇక్కడ కల్లుప్పు అయితే యాడ్, ఇక్కడైతే కనుక కల్లుప్పు టేస్ట్కి సరిపోయినట్టుగా యాడ్ చేశాను. ఒక్కసారి ముక్కలకి బాగా ఉప్పు వేసిన తర్వాత కంపల్సరీ కలపాలి. అంటే ముక్క కింద అడుగున తగలకుండా పైనే ఉంటుంది ఉప్పు వేసిన తర్వాత. అది కూడా కల్లుప్పు కదా, ఎక్కడ ఉండింది అక్కడే కరిగింది అనుకోండి, ముక్క బాగా ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అలా కాకుండా ఒకసారి ఇలా కలిపేసి వదిలేద్దాం. కొద్దిగా పసుపు అయితే యాడ్ చేశాను. మనం మసాలాలు తీసుకున్నాం చూడండి, మనకు కావాల్సిన మసాలాలు అన్నీ ఉన్నాయి ఇందులో. ఇంకా ఒకటి ఉంది, అది ఏంటిది అంటే జాజికాయ. జాజికాయ, జాపత్రి, పత్తర్ కపూర్, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, మోటీ ఇలాచి, కాలీ మిర్చ్, స్టార్ ఫ్లవర్, బిర్యానీ లీఫ్, కసూరి మేథి, సాజీరా, ఇలాచి, లవంగాలు, మగ్గలు, చెక్కలు, జాపత్రి, జాజికాయ, జాపత్రి, ఈ మసాలాలన్నీ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొద్దిగా పుదీనా లీవ్స్ వేసాను. ఇప్పుడు ఇందులో మిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. టేస్ట్కి సరిపోయినట్టుగా కారం కూడా యాడ్ చేస్తున్నాను. జస్ట్ గుమగుమలాడే మసాలా అండి ఇది. ధనియా పౌడర్, అది సోపు, ధనియా పౌడర్, ఇలాచి, జీరా, అవి నాలుగు కలిపేసి పౌడర్ చేశాను. ఆ మసాలా అండి అది మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ధనియా పౌడర్ కూడా వేయవచ్చు. ఇది మాత్రం మీరు ఏదో అనుకోకండి, ఇది ఐసు అయ్యింది కొద్దిగా, ఇడిపోవడం లేదు ఫాస్ట్గా, అందుకనేసి కడిగిన తర్వాత ఇలా వేడి చేస్తే అదే కరుగుతుంది అనేసి పెద్ద ముక్క అయితే వేసేసాను. ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇంకా అది ఈడి మనం చేయాలంటే టైం పడుతుంది, అందుకనేసి మరి అది కూడా కడుగుతారు కదా చాలామంది.
మనకు టేస్ట్కి సరిపోయినట్టుగా ఇందులో మనం పెరుగు కూడా యాడ్ చేయాలి. ఫ్రెష్ అయిన లెమన్ జ్యూస్ కూడా ఇలాగ యాడ్ చేద్దాము. అంటే మనం ఇక్కడ రైస్కి వేసాము, ఇక్కడ ముక్కల పైన కూడా వేసేస్తున్నాం. తర్వాత రైస్ పైన కూడా వేద్దాం. ఇక్కడ ముక్కల మీద ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ముక్కల మీద పన్నీక బాగా పులుపు. ఒక్క లెమన్ తీసుకున్నాను, అది మనం ఇక్కడ బాగా జ్యూస్ అనేది వేసేస్తున్నాము. ఇప్పుడు బాగా మసాలాలు పట్టేలాగా మళ్ళీ ఒక్కసారి అడుగు పట్టకుండా బిర్యానీ వంట ఇంకా 10 ఇంట్లోకి పరిగెత్తుకుంటూ రావాల మన ఇంటికి, 10 ఇంటి వాళ్ళు. అంటే అంత బాగా అంత రుచిగా వండుతానండి నేను బిర్యానీ. ముక్క ముక్క నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాల ఎన్నెలాగా, టేస్ట్ అంటే అదరాలి, అలాగ చేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, గ్రేవీ దగ్గర కూడుతుంది. ఇంకా బాగా మనకు ముక్క అనేది ఉడకాలి, మెత్తగా ఉండాలి. ఇప్పుడు ప్లేట్ మూసేద్దాం కొద్దిగా సేపు. దీని సంగతి ఏంటి ఇక్కడ చూద్దాం. ఇంకా మనకి ఇక్కడ కుతకుతలాడే రైస్ అయితే పిలుస్తుంది, ఒక్కసారి పలకరించేద్దాము. రైస్ పైనుండి వచ్చేసి బాస్మతి రైస్, ఇవి రెండు మనం వేసాం కదా. మనం ఫాస్ట్గా ఇది వాడ్చామనుకోండి, లోపల చూనిక పైన గింజ ఉడికింది అన్నట్టుగా ఉంటుంది, లోపల చూస్తే కనుక కొద్దిగా గట్టిగా పలుకు ఉంటుందండి. అలా కాకుండా స్మూత్గా ఉండాలి రైస్ అనుకుంటే కనుక ఉడకనించండి. రైస్ ఉడికితే చాలా దమ్ అయితే కనుక చాలు మనకు, అందుకనేసి రైస్ అనేది ఉడకాలి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడే వాడ్చానండి, ఇంకొక 2 మినిట్స్ తర్వాత వారుస్తాను. చూస్తున్నారు కదా, రైస్ అయితే ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా దిగిందనమాట. వండిన రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అబ్బా. చూస్తున్నారు కదా, రైస్ కూడా చాలా చక్కగా వచ్చేసింది. డబల్ డక్. ఇవి రెండు గుడ్లు కూడా మనం బిర్యానీలోనే యాడ్ చేస్తున్నాము. అంటే కనుక మనం హోటల్ స్టైల్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇక్కడ నిమ్మ చెక్కలు దేనికేసానంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, తాజాగా ఉన్నాయి చెక్కలు, గిన్నె కూడా బాగా సువాసనగా ఉంటుంది. అందుకనేసి నిమ్మ చెక్కలు వేస్ట్ చేయకుండా ఎలాగైనా బాయిల్ అవుతున్నాయి కదా 2 ఎగ్స్, దాంతోపాటు ఇది కూడా వేసాను. చికెన్ అయితే చాలా బాగా ఉడుకుతుందండి. మళ్ళీ ఇంకొకసారి అయితే కలిపేద్దాము. అంటే అడుగు ఏమన్నా కానీ సరే పట్టిందా లేదా, మనకు రైస్కి సరిపోయినట్టుగా ఇక్కడ గ్రేవీ ఎంత ఉంది అని చూసుకొని, ఎక్కువ గ్రేవీ ఉందనుకోండి కొద్దిగా సేపు ఉడికించుకుంటే గ్రేవీ తగ్గుతుంది. కరెక్ట్గా ఉన్నట్టుగా చూసుకొని అప్పుడు మనం రైస్ వేయాలి. రైస్ మీరు కొద్దిగా పలుకు పలుకు మీద తీసారనుకోండి, గ్రేవీ ఎక్కువగా ఉంటే వేసేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మన రైస్కి మనకి ఉన్న గ్రేవీకి ఎలా ఉందో చూసుకోండి. ఇప్పుడు ఒక్కసారి అంచనా నేను వేసిన తర్వాత మొత్తానికి బిర్యానీ రెడీ అయిన తర్వాత అప్పుడు ఒక్కసారి చూడండి, మరి పర్ఫెక్ట్గా వస్తుంది.
పుదీనా కొత్తిమీర ఎంత బాగా వేస్తే నిండుగా అంత చక్కగా ఉంటుందండి బిర్యానీ. అందుకనేసి ఇక్కడ నేను ఒక్క కట్ట పైన తీసుకున్నాను, పెద్ద సైజు. కొద్దిగా మాత్రము చికెన్ మనం గ్రేవీ చేసేటప్పుడు వేసేసాము. ఇది మాత్రం సన్నంగా కట్ చేద్దాము. నేను మొదట్లో చూపించిన గ్రేవీకి ఈ గ్రేవీకి బాగా చూడండి మీరు. ఇప్పుడు గ్రేవీ అనేది మనకు తగ్గింది బాగా, అంటే బాగా చిక్కదనంగా వచ్చింది. ఇప్పుడు నా దగ్గర ఉన్న రైస్కి దీనికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది, అది నా అంచనా. ఇప్పుడు రైస్ అయితే కనుక ఇక్కడ నుండి నేను అక్కడికి పట్టుకెళ్తున్నానండి. ఈ వాటర్ వచ్చిందే కదా గంజి, ఈ గంజి అయితే నేను వంపకుండా అలాగే జాగ్రత్తగా అయితే కనుక పెట్టుకున్నాను. ఎక్కువ లేకుండా కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూను ఇలాగ జల్లుతూ మనము వెళ్ళిపోదాము మొత్తం రైస్ అయ్యేంత వరకు. ఎక్కడైనా నిమ్మ చెక్క వచ్చింది అనుకోండి, అది తీసేస్తాను కనిపిస్తే. ఇక్కడ కనిపించింది నిమ్మ చెక్క, ఇందులో అవసరం లేదు ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే కనుక ఇందులో మనము 2 నిమ్మకాయలు అయితే కనుక పిండేసానండి. ఆ జ్యూస్ అయితే కనుక ఇక్కడ కొద్దిగా రైస్కి మళ్ళీ అప్లై చేస్తున్నాను పైనుండి వచ్చేసి. మంచి టేస్ట్ అయిన రవ్వతో నూనె అంటే ఘీ అండి. రవ్వలాగా ఉంటే కనుక ఘీ ఎక్సలెంట్గా ఉంటుంది. రవ్వ రవ్వలాగా ఉండాలి. చూడండి రవ్వ రవ్వలాగా ఉంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా లాస్ట్ మూమెంట్లో మనము బాగా ఇలాగా నిండుగా పుదీనా లీవ్స్, కొత్తిమీర అండ్ యాడ్ చేసేస్తున్నాను. చూడండి ఇలాగంటే సౌండ్ వస్తుందా క్రంచీ క్రంచీగా కదా, అలా ఉండాలన్నమాట. ఇలా క్రంచీ క్రంచీగా ఉన్న ఆనియన్ ముక్కలు కూడా మనమే పీసెస్ దీనిపైన యాడ్ చేసేస్తున్నాను. ఇంకా కొద్దిగా బాగా టేస్ట్ ఉండాలంటే కనుక మనము జీడిపప్పు కూడా మనం ఫ్రై చేసాం కదండి, జీడిపప్పు కూడా ఇలాగా వేసేద్దాము. ఇప్పుడు ప్లేట్ మూసేద్దామండి ఇలాగా. ఇప్పుడైతే మనం లాస్ట్ది, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏమోలు అనుకుంటారు కానీ చాలా ఇంపార్టెంట్. మంట అనేది కొద్దిగా ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కేంత వరకు హై పెట్టేసి, అది ఇనుము ప్యాన్ ఉండేది అయితే నేను తీసుకున్నాను ఇక్కడ. దీని ద్వారా హీట్ ఎక్కింది అనుకోండి, అదే బొగ్గులు అనుకోండి సమానంగా వస్తుంది మంట తగలకుండా. ఇప్పుడు ఇది మనకు బాగా కవర్ చేస్తుంది అనమాట. అందుకనేసి డైరెక్ట్గా లేకుండా ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్ పైన మనము కలిపి పెట్టుకున్న మొత్తానికి రెడీ అయిన బిర్యానీ అయితే పెట్టేద్దాం ఇలాగా. ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా రైస్ వాటరు, ఆ వాటర్ కూడా వేసేద్దాము. ఇక్కడ నేను 2 ఎగ్స్ కూడా పెట్టాను కదా, బాయిల్ చేస్తున్నాను. ఇది కూడా మనకు కొద్దిగా ఉడికిపోయినాయి అనుకోండి, బాయిల్ అయిపోయినాయి అనుకోండి, ఇవి చెక్ చేసేసి ఇది కూడా మనము దానిపైననే వేసేద్దాము. ఇప్పుడు ఎలాగుంటుంది అంటే హోటల్ స్టైల్ బిర్యానీ.
ఇప్పుడైతే రెండు గుడ్లు అయితే బాయిల్ చేశాను. మనకి నచ్చినట్టుగా మనం ఎన్ని ఎగ్స్ అయినా కానీ సరే వేసుకోవచ్చు, అది మన ఇష్టమే. జస్ట్ చిన్న ఘాటు అయితే కనుక పెడుతున్నానండి. ఘాటు పెడితే ఏమవుతుందంటే కనుక దాని ఫ్లేవర్ కూడా దీనికి కొద్దిగా పడుతుంది అనేసి కొద్దిగా లైట్గా అయితే ఘాట్లు రెండు ఎగ్స్కి అయితే కనుక పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ని కూడా ఇలాగ మనం దమ్ అయితే చేసేస్తున్నాము. ఇందాక మనం తీసి పెట్టాం కదా వాటరు, ఆ వాటర్ పైనుండి కింది నుండి మంచి హీట్ అయితే కనుక బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూద్దాం అయితే కనుక ఒక 20 నిమిషాల పాటు బాగా దమ్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కనుక నేను రైస్ ఎలా ఉందో చూపించబోతున్నాను, చూద్దాం. అయితే కనుక ఎక్సలెంట్గా కుక్ అయింది. ఇంకా ఒక్కరు ఇద్దరు నా కామెంట్లో ఏం చెప్తారంటే కలిపి చూపించవచ్చు కదా అని చెప్తారు. కలిపే చూపిస్తాను. రెండు రైసులు కలిపాము కదా, అందుకనేసి కలిపి కూడా చూపించడం ఇంపార్టెంట్. అంత కలిపితే కనుక మనం తినేటప్పుడు అంత బాగుండదు, అందుకనేసి చూడనీకి అందంగా ఉండదు. అందుకనేసి నేను అంత కలపకుండా సగం అయితే రైస్ కలిపేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక పక్కన ఎగ్స్, ఒక పక్కన వచ్చేసి కాజు, ఒక పక్కన వచ్చేసి బగారా, ఒక పక్కన వచ్చేసి డబల్ రైస్. ఎలా కనిపించింది మీకు ఈ వీడియో? మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక జస్ట్ ఒక లైక్ అయితే చేయండి అబ్బా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఒక్క లైక్ ఒకటి ఇచ్చారనుకోండి, 10 మందికి యూస్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. Thank you so much. Allah Hafiz. అస్సలం అయికం వరహమతుల్లాహి వబరకాతుహు. Bye bye, see you. Allah Hafiz.